Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము మనము ఎవరి కోసం ఎదురు చూడాలి? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ గురించి ఎదురు చూడాలా, లేక అబద్ధ క్రీస్తు గురించి ఎదురు చూడాలా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్తే ప్రియులారా, మన ఆశ, మన శ్వాస, మన ధ్యాస, మన నిరీక్షణ అన్నీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి. మరి ఆయన ఎప్పుడెప్పుడు మధ్యాకాశంలో ప్రత్యక్షమవుతాడు, మనం ఆయన దగ్గరకు వెళ్ళి యుగ యుగాలు ఆయనతో పాటు ఎప్పుడెప్పుడు మరి జీవించాలి అనే ఆశతోనే ప్రతి నిజమైన క్రైస్తవుడు కూడా జీవిస్తూ ఉంటాడు. దానికోసమే మనము ఎదురు చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ అనేది చాలా అంశాలతో ముడిపడి ఉన్న అంశం. చాలా సూచనలను దేవుడు ముందుగా ఇవ్వటం జరిగింది. కాబట్టి మన ఎదురు చూపులు ఎలాగ ఉండాలి అనేది కూడా ఒకసారి మనము ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన antichrist గురించి ఇప్పటివరకు చాలా వీడియోలు చేసాం. కొంతమంది అడుగుతున్న ప్రశ్న ఏమిటంటే, వాడి గురించి ఇన్ని వీడియోలు చేయటం అవసరమా అంటారు. అయితే ప్రియులారా, అక్కడ విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభులు వారి రాకడకు ముడిపెట్టి ఉన్న అంశమే వాడి యొక్క రాక అనేది గమనించండి. ఈ వీక్షకులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా దేవుడు ఇక రాబోతా ఉన్నాడు అన్న సూచనలు మరి మీరు స్పష్టంగా అర్థం చేసుకున్నట్లయితే మరింత పరిశుద్ధత కలిగి ఆయన ఎడల ఎదురు చూపులు కలిగి జీవిస్తారనేది నా ఆశ. మొదటిగా బైబిల్లో నుండి ఒక మాట చదువుతా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై రెండు నుంచి నలభై నాలుగు వచనాలు చదువుతా ఉన్నాను. కావున ఏ దినమున మీ ప్రభువు వచ్చునో మీకు తెలియదు గనక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసి ఉండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని మీరు ఎరుగుదురు. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. అయితే ప్రియులారా, ఇక్కడ లేఖనము ఏమని తెలియజేస్తుందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తన రెండవ రాకడ గురించి మాట్లాడుతూ ఉంది. ఇక్కడ ఆయన ఏ దినములో వస్తాడో మనకు తెలియదట, ఏ గడియలో వస్తాడో మనకు తెలియదట, ఏ జాములో వస్తాడో మనకు తెలియదు అని క్రిస్టల్ క్లియర్గా రాయబడి ఉంది. అయితే ప్రియులారా గమనించండి, ఏ గడియో మనకు తెలియదు, ఏ జామో మనకు తెలియదు, ఏ డేటో మనకు తెలియదు. కానీ బైబిల్ క్షుణ్ణంగా పరిశీలన చేసినట్లయితే వాడు ఏ కాలములో, క్షమించండి, యేసుక్రీస్తు ప్రభులు వారు వారు ఏ కాలములో వస్తారో మనకి క్రిస్టల్ క్లియర్గా తెలుస్తుంది. ఇంకొక మాటను మీకు బైబిల్లో నుంచి నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదవ అధ్యాయము రెండు నుంచి నాలుగు వచనాలు చదువుతున్నాను. మొదటి తెస్సలోనిక ఐదవ అధ్యాయము రెండు నుంచి నాలుగు. రాత్రి వేళ దొంగ ఎలాగ వచ్చునో అలాగే ప్రభువు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారికి ఆకస్మికముగా నాశనము తటస్థించును గనక వారెంత మాత్రము తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కాదు. అయితే ప్రియులారా, ఇక్కడ ఉన్న లేఖన భాగాన్ని క్షుణ్ణముగా పరిశీలించండి. ఎట్లా ప్రభు దినము ఉండబోతుంది అంటే, ఇక్కడ భక్తుడు రాస్తా ఉన్న మాట ఏమిటంటే, గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు ప్రభు యొక్క దినం ఉంటుంది అని చెప్తా ఉన్నాడు. అయితే గర్భిణీ స్త్రీకి ఒకటేసారి నొప్పులు వస్తాయి కదా, అది ఎప్పుడు వస్తాయి ఎవడన్నా చెప్పగలుగుతాడా? ఏ టైంలో వస్తాయి ఎవడన్నా చెప్పగలుగుతాడా? ఏ రోజు నొప్పులు వస్తాయో, ఏ జామున వస్తాయో ఎవడన్నా చెప్పగలుగుతాడంటే ఖచ్చితంగా చెప్పలేడు. అయితే ఏ కాలములో వస్తాయో నొప్పులు అనేది ఖచ్చితముగా చెప్పగలుగుతాం. అర్థమైంది కదండి? ఏ డేటున్న నొప్పులు వస్తాయి, ఏ నిమిషాన్న నొప్పులు వస్తాయి ఎవడూ చెప్పలేడు. కానీ ఏ కాలములో నొప్పులు వస్తాయో చెప్పొచ్చు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని మీరు హాస్పిటల్కి వెళ్తే వారు వెంటనే మీకు డేట్ ఇచ్చేస్తారు. తొమ్మిది నెలల తర్వాత వాళ్ళు క్యాలిక్యులేట్ చేసి, అమ్మ పలానా డేట్కి మీకు డెలివరీ అవడానికి అవకాశం ఉందని. అయితే పిల్లలు, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ దినమో ఏ గడియ నొప్పులు వస్తాయో మనకు తెలియదు, డెలివరీ ఎప్పుడో తెలియదు. కానీ మరి ఎనిమిది నెలలు గడిచి తొమ్మిదో నెలలో అడుగు పెట్టగానే అలర్ట్ అయిపోతాం మనం. అమ్మో ప్రసవ దినం వచ్చేసింది, ఇంకా నెల రోజులే ఉంది, ఓ రోజు అటో ఓ రోజు ఇటో, రెండు రోజులు అటో, ఒక వారం అటో, ఖచ్చితంగా తొమ్మిదో నెలలోకి మనం అడుగు పెట్టేశామన్న స్పృహ మనకి ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారి రెండవ రాకడ ఏమిటట? దినము నీకు తెలీదు, డేటు చెప్పలేవు, టైము చెప్పలేవు, కానీ ఖచ్చితముగా కాలము తెలుసు, కొన్ని సూచనలు దేవుడిచ్చాడు. అయితే దొంగవలే ప్రభు దినము వచ్చును గుర్తుపట్టలేరన్న మాట ఎవరి గురించి చెప్పబడింది? మన గురించి కాదండి, అన్యుల గురించి చెప్పబడింది. అందుకే మొదటి తెస్సలోనిక ఐదు ఇప్పుడు చదివాను కదా, అందులోనే రెండవ వచనంలో ఏమని, మూడవ వచనంలో ఏమని రాయబడింది అంటే, లోకులు నెమ్మదిగా ఉన్నది, ఇక మనకు భయమేది లేదని చెప్పుచుండగా. ఎవరి గురించట? లోకులకు తెలియదండి, మనకెందుకు తెలియదు? మనకి మన ప్రభు అద్భుతమైన సూచనలు ఇచ్చాడు. అలాగే అందులోనే నాలుగో వచనంలో రాయబడింది చూడండి, సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. అయితే దొంగవలే ఆ దినము ఎవరి మీదకి వస్తుందట? లోకస్తుల మీదకి వస్తుందట, చీకటిలో ఉన్నవారి మీదకి వస్తుందట. మనం చీకటి సంబంధులమా? వెలుగు సంబంధులము. కాబట్టి మనకి ఆ దినము తెలియకపోవచ్చు, జాము తెలియకపోవచ్చు, కానీ ఖచ్చితముగా ఆ కాలం అయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన సూచనలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు ఇచ్చారు. ఇంకొక మాట చదువుతున్నాను, గమనించండి. నెక్స్ట్ పేజే, రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. రెండవ తెస్సలోనిక రెండవ అధ్యాయము మూడవ వచనం చదువుతా ఉన్నాను. మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే కానీ ఆ దినము రాదు. ఇక్కడ చెప్తా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారి రెండవ రాకడకు ఒక సూచన ఏమిటట? నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడాలట. దానికంటే ముందు ఏం జరగాలట? భ్రష్టత్వము జరగాలట. గమనించండి, మొదట భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు బయలుపడితే కానీ ప్రభువు వారి యొక్క దినము రాదట. ఇప్పుడు భ్రష్టత్వము సంభవించి నాశన పాత్రుడగు ఆ పాప పురుషుడు అనగానే antichrist, అబద్ధ క్రీస్తుగాడు బయలు పడగానే నీ క్లారిటీ వచ్చేయాలి. ఏమనంటే దినము దగ్గర పడిపోయింది, ఆ కాలము ప్రసవ వేదన కాలములోనికి మనము వెళ్ళిపోతా ఉన్నాము, ఇక ట్రిబులేషనే శ్రమల కాలములోనికి మనం వెళ్ళిపోతా ఉన్నామన్న స్పృహ మనకు వచ్చేది. మనందరికీ బాగా తెలుసు, అబద్ధ క్రీస్తు అనే ఒక వ్యక్తి వస్తాడు. వాడు వచ్చాడు అంటే ఈ భూమి ఇంకా ఏడు సంవత్సరాలు మాత్రమే మానవుల యొక్క ఈ యొక్క విధానము భూమి మీద నడుస్తుంది. ఆఖరి ఏడు సంవత్సరాలను ప్రపంచము చూడబోతా ఉన్నది అన్న విషయాన్ని గమనించాలి. వాడు వచ్చిన వెంటనే ఇక అందరూ కూడా మరింత ఎక్కువగా సిద్ధపడవలసిన అవసరం ఉన్నది. అయితే antichrist గురించి అయితేనేంటి, మరి అతను చుట్టూ ఉన్న ట్రిబులేషన్ పీరియడ్, ఆ శ్రమల కాలము గురించి అయితేనేంటి చెప్పబడిన సూచనలు యేసుక్రీస్తు ప్రభువుల వారి రాకడకు ముందుగా జరుగుతాయి కాబట్టి అవి మనల్ని ఖచ్చితంగా అలర్ట్ చేస్తాయి. ఆ పరిస్థితుల గురించి కూడా మనము గమనించటము ఏమాత్రము తప్పులేదు. అయితే మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం మీరు చదివారనుకోండి, అందులో బుద్ధిగల కన్యకల గురించి, బుద్ధి లేని కన్యకల గురించి రాయబడింది. అయితే ఈ పెళ్లి కుమారుడు రావటము ఆలస్యము చేశాడట. అప్పుడు వారందరూ కూడా నిద్రించుచున్నారంట. ఇప్పుడు ఎవరు నిద్రించుచున్నారు? ఇప్పుడు చాలామంది ఏమని వ్యాఖ్యానిస్తారంటే, బుద్ధిగల కన్యకలేమో మెలకువగా ఉండి ఎదురు చూస్తూ ఉన్నారు, బుద్ధి లేని కన్యకలు నిద్రించుచున్నారని చెప్తారు. కానీ దేవుడి వాక్యం అలా చెప్పట్లా. అదే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఐదో వచనము మీరు చూసినట్లయితే వారందరూ కూడా కునుకు వేసి నిద్రించుచుండిరి అని అక్కడ రాయబడి ఉంది. అందరూ అంటే ఆ పది మంది కన్యకలు కూడా నిద్రపోతూ ఉన్నారు. అయితే బుద్ధి గల వారికి బుద్ధి లేని వారికి తేడా ఏమిటంటే, బుద్ధి గల వారు కేవలము దీపాలతో పాటు కొంచెం ఎక్స్ట్రా నూనెను కూడా సిద్ధెలలో పోసి తెచ్చుకున్నారండి. ఎందుకు? ఈ దీపములో ఉన్న నూనె తగ్గిపోతే మరలా దీపం ఆరిపోకుండానట్లు ఎక్స్ట్రా నూనె వారి దగ్గర ఉంటే అందులో పోసి మరి ఆ కార్యాన్ని వారు నిర్వర్తించాడు. బుద్ధి లేని కన్యకలు కేవలము దీపాలను మాత్రమే తెచ్చుకున్నారట. ఇప్పుడు పెళ్లి కుమారుడు వచ్చే గడి అయినప్పుడు, అయ్యో మాకు ఎక్స్ట్రా ఆయిల్ లేదే, మరి మీ దగ్గర ఉన్నది కొంచెం ఇస్తారంటే మా దగ్గర ఉన్నది మాకే సరిపోతుంది, మీరు వెళ్ళి అమ్మవారి వద్దకు వెళ్ళి కొనుక్కోండి అని చెబుతారు. కానీ బుద్ధి ఉన్న వాళ్ళకి బుద్ధి లేని వాళ్ళకి తేడా ఏంటంటే ఇద్దరూ పడుకుంటున్నారు. ఆ పెళ్లి కుమారుడు రావటం ఆలస్యం చేశాడట, ఇద్దరూ పడుకుంటున్నారు. కానీ వీరి దగ్గర ఎక్స్ట్రా ఆయిల్ ఉన్న కారణంగా ఆలస్యము తర్వాత కూడా వీరు మరి లేచి వేగమునే ఆ యొక్క దీపాన్ని నిలుపుకొని ఆయన దగ్గరకు వెళ్ళేటటువంటి అవకాశం ఉన్నదని అక్కడ మనకి తెలుస్తుంది. అయితే అక్కడ ఆలస్యము గురించి గమనించండి. బైబిల్ వాక్యం ఏం చెప్తుందంటే దేవుని రాకడ ఆలస్యం అవుతా వస్తూ ఉందండి. ఎందుకంటే అందరూ మారు మనసు పొందాలి అనేది తండ్రి యొక్క అభీష్టము, అది ఆయన యొక్క ప్రేమ అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే ఆ పది మంది కూడా ఏం చేస్తూ ఉన్నారట? పెళ్లి కుమారుడు రావటం ఆలస్యమైన కారణంగా వారు నిద్రించుచున్నారంట. ప్రియులారా, అందుకని పెళ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు కదా. మీరు ఎంతసేపు అని ఎదురు చూస్తారు? రాత్రి అయింది, ఓ పక్కన నిద్ర మస్తు వస్తుంది, కాబట్టి వాళ్ళు పడుకొని ఉన్నారు. అందుకనే సూచనలను గమనించారనుకోండి నిద్రపోరు. మనం చూసామంటే పెళ్ళప్పుడు ఏం జరుగుతుంది? పెళ్లి కుమారుడు వచ్చే ముందే ముందుగా చుట్టాలందరూ వచ్చేస్తారు, ఈ ముత్తైదువులు అందరూ వచ్చేస్తారు. ఏరండి పెళ్లి కుమారుడు గారని మా వెనకాల వస్తున్నాడు అని చెబుతారు. అయితే ఈ ముత్తైదువులు అందరూ వచ్చేసాక అయితే ఈ పెళ్లి కుమారుడు యొక్క చుట్టాలు ఎవరైతే ఉన్నారో వారు ముందు వచ్చేసిన తర్వాత నీకు అలర్ట్ అయిపోవాలి, పెళ్లి కుమారుడు పొలిమేరలోకి ఎంటర్ అయిపోతా ఉన్నాడు, ఇక మరి దగ్గర పడిపోయాడు కాబట్టి సిద్ధముగా ఉండాలని మెలకువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రియులారా, మన ఆశ, మన నిరీక్షణ ఖచ్చితముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారే, డౌట్ లేదు. అయినప్పటికీ ఈ అబద్ధ క్రీస్తు రానున్న ఈ మహాశ్రమల కాలము, శ్రమల కాలము గురించి చాలా సూచనలు స్పష్టంగా బైబిల్లో చెప్పబడినాయి. అవి కనుక మనకు క్షుణ్ణముగా తెలిసినట్లయితే ఆ కాలాన్ని మనం గుర్తుపెట్టినట్లయితే మరింత మెలకువగా, మరింత పరిశుద్ధంగా మనం జీవించే అవకాశము ఉంటుంది. అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు యూదులకు కూడా ఇంకొక సూచన చెప్పాడు. చదువుతా ఉన్నాను, గమనించండి. ఇదే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనము. మత్తయి సువార్త ఇరవై నాలుగు పదిహేను చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించునుగాక అని చెప్పాడు. ఏమని చెప్తా ఉన్నాడండి? దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ ఆలయములో నిలవబడగానే మీరందరూ కూడా చదువు వారందరూ గ్రహించండి అని యూదులకు ఒక సూచన యేసుక్రీస్తు ప్రభులు వారు చెబుతూ ఉన్నారు. అయితే దానియేలు భక్తుడు ఏం చెప్పాడంటే, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఈ anti christ అనేవాడు మొదట భ్రష్టత్వము సంభవించి ఈ అబద్ధ క్రీస్తు బయలుపడిన తర్వాత వాడు ఏడు సంవత్సరాలు మరి ఒక ఒడంబడిక చేస్తాడు, ఒక నిబంధన చేస్తాడు, ఒక వారము వరకు నిబంధన చేస్తాడు. కానీ అర్ధ వారానికే అంటే మూడున్నర సంవత్సరాలకే తన నిబంధన నుండి తొలగిపోయి ఏం చేస్తాడంటే యెరూషలేము దేవాలయములోనికి వెళ్ళి తానే మరి దేవుడనని తననే పూజించమని అక్కడికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు దాకా ఈ పిచ్చి యూదులు నమ్ముతారు, అయ్యో వీడే మా మెస్సియా, వీడే మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చిన ధీరోదాత్తుడు అని చెప్పి వారందరూ నమ్ముతారు. ఎప్పుడైతే నేనే దేవుణ్ణని పరిశుద్ధ ఆలయంలో కూర్చుంటాడో ఈడు, అప్పుడు వారికి క్లారిటీ వచ్చేస్తుంది, అమ్మా మనం మోసపోయాం, శాంతి ముసుగులో వీడొచ్చాడు, మనలను ఏమార్చాడు, మనలను మరి వివేకము లేని వారిగా మార్చేశాడు. నిజమైన మెస్సయ్య యేసుక్రీస్తు ప్రభువు వారు రెండు వేల సంవత్సరాల కిందట వచ్చాడు, అమ్మో ఆయనే నిజమైన మెస్సయ్య ఏమో అని వారి కళ్ళు తెరవబడే కాలము ఈ ప్రపంచంలోనికి రాబోతుంది అనేది గమనించండి. అందుకనే చెప్పాడు, యూదులారా గమనించండి, వాడొచ్చి నాశనపాత్రుడగు ఆ పాప పురుషుడు ఆ యొక్క దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ ఆలయములో కూర్చుని తానే దేవుడునని ప్రకటించుకొనగానే మీ అందరికీ కూడా చదివే వారికి గ్రహించునుగాక అని చెప్పి వారి గురించి కింద వచనాలు చదువుతున్నాడు. యూదయలో ఉండేవారు కొండలకు పారిపోవలెను, మిద్ది మీద ఉండేవారు తన ఇంటిలో నుండి ఏదైనా తీసుకొనుటకు పోకూడదు, పొలములో ఉండివారు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు. అయ్యో ఆ దినములను గర్భిణులకు పాలిచ్చు వారికి శ్రమ, అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా ఉండవలెనని ప్రార్థించుడి. ఏం జరుగుతుందంటే వాడు వచ్చి ఆడి అసలు రూపం బయలుపడిపోతుంది కదా. నాశనపాత్రుడుగా పాప పురుషుడు వచ్చేసాడు. వచ్చేసాడంటే దాని అర్థం ఇంకా ఏడు సంవత్సరాల్లోనే మానవ చరిత్ర యొక్క సెలవు అంతా అయిపోయింది. మూడున్నర సంవత్సరాలకే అంటే అర్ధవారానికి నిబంధన నుంచి తొలగిపోయాడు, తానే దేవుణ్ణి అని చెప్పాడు. ఇప్పుడు వీరందరూ ఒప్పుకోరు కాబట్టి వీళ్ళందరూ కొండలకు పారిపోవాలట. ఎందుకంటే పొలాల్లోకి పారిపోవాలట. ఎందుకంటే వీరిని హింసిస్తాడు, నానా బాధలు పెడతాడు. అది మహాశ్రమల కాలం, ఆఖరి మూడున్నర సంవత్సరాలని మరి ఇక్కడ దైవ గ్రంథము తెలియజేస్తాం. కాబట్టి ప్రియులారా గమనించండి. అయితే ఆ మహాశ్రమల కాలం వచ్చేటోకి, అప్పుడు ఇదంతా జరిగేటోకి మరి వీరు గుర్తుపడతారా లేదా అనేది తర్వాతి విషయం. అయితే ఈ నడి మధ్యన సంఘము ఎప్పుడు ఎత్తబడుతుంది అనేది క్లారిటీగా ఇంకొక వీడియోలో నేను ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి గమనించండి ప్రియులారా, మన ఆశ, మన నిరీక్షణ ఖచ్చితంగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారే. ఆయనతో కూర్చోవాలనేదే మన నిరీక్షణ, ఆయనతో పాటు ఉండాలనేది మన ఆశ. కానీ కానీ ఆ ప్రసవ వేదన ఎప్పుడు రాబోతా ఉందో ఆ కాలమునకు సంబంధించిన ప్రవచన వాక్యాలు బైబిల్లో ఉన్నాయి. అవి అబద్ధ క్రీస్తు అలాగే ట్రిబులేషన్ పీరియడ్తో ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మన నిరీక్షణ మన ప్రభు అయిన యేసుక్రీస్తే అయినప్పటికీ ఈ సూచనలు కూడా మనము గమనించవలసిన అవసరత ఉందని బైబిల్ ప్రకారంగా మనకి అర్థమవుతుంది. ఇది విషయం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయి పరిచర్య కోసం ప్రార్థించండి. అలాగే anti christ గురించి అయితేనేంటి, ట్రిబులేషన్ గురించి అయితే అనేక వీడియోలు ఇంతకుముందు చేసాం. డిస్క్రిప్షన్లోను అలాగే ఆ లింక్స్ మీకు అవైలబుల్గా ఎండ కార్డ్స్లో ఉంచే ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా చూడండి. దేవుడు మన దేశం దీవించును కాక. ఆమేన్.